డీఈఓ జనార్దన్ రావును సస్పెండ్ చేసి విచారణ జరపాలి. డిటిఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి టి. లింగారెడ్డి డిమాండ్. ఉపాధ్యాయ సంఘాల ధర్నా. కరీంనగర్ జిల్లా విద్యాధికారి సిహెచ్విఎస్ జనార్దన్ రావు అనుచిత, అనాలోచిత, అప్రజాస్వామిక విధానాల వలన ప్రభుత్వ ఉత్తర్వుల ఉల్లంఘన ద్వారా జిల్లా విద్యారంగం అస్తవ్యస్తం కావడమే కాకుండా వందలాది మంది ఉపాధ్యాయులు ఎంతో నష్టపోయారు. అలాంటి డీఓను తక్షణమే సస్పెండ్ చేసి రాష్ట్రస్థాయి అధికారితో విచారణ జరిపించాలని డిటిఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి టి. లింగారెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
విద్యారంగం అనేది విద్యార్థులు మరియు ప్రజలు సమాజంతో వారి యొక్క ఆనందంతో ముడిపడ్డటువంటి ఒక గొప్ప వ్యవస్థ. ఈ భావజాల రంగానికి సంబంధించినటువంటి రంగంలో పనిచేసేటువంటి వాళ్ళు ఒక ఆహ్లాదకరమైనటువంటి ఆనందకరమైనటువంటి వాతావరణంలో పనిచేసినప్పుడే విద్యార్థి సర్వతోముఖ అభివృద్ధి సాధిస్తూ ఉంటాడు. ఈ విద్యారంగ అధికారిగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఒక స్నేహపూరితమైనటువంటి కరుణారసాత్మకమైనటువంటి దయాగుణాలు కలిగినటువంటి అధికారులు ఉన్నప్పుడు మాత్రమే ఉపాధ్యాయులకు మంచి సలహాలు సూచనలు అందుతూ ఉపాధ్యాయులు ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఆనందకరమైనటువంటి విద్యను విద్యార్థులకు అందించేటువంటి ఒక విధానం, ఒక ప్రక్రియ కొనసాగుతూ ఉంటుంది. కానీ ఇక్కడ అందుకు భిన్నంగా ఉంటుంది. ఎందుకంటే విద్య అంటే గిట్టనటువంటి వాళ్ళు, చైతన్యం అంటే గిట్టనటువంటి వాడు, చైతన్యం యొక్క రుచులు అంటే పడనటువంటి వాళ్ళు విద్యాధికారిగా ఉన్నప్పుడు ఎలాంటి దుష్పరిణామాలు జరుగుతాయో ఇలా అదే దుష్పరిణామాలు జరుగుతూ ఉన్నాయి. ఈయన పుట్టుకరీత్యా కావచ్చు, లేదా ఈయన వచ్చినటువంటి ఆ యొక్క నేపథ్యం కావచ్చు, విద్య అంటే విద్య బోధించేటువంటి వాళ్ళంటే అందులో చైతన్యవంతులైనటువంటి ఉపాధ్యాయులు అంటే అసలు ఆయన గిట్టనటువంటి ఒక పరిస్థితి. ఆయన ఒక తబేదారులుగా ఉంటూ మోసపూరిత విధానాలను అనుసరించేటువంటి వాళ్ళను ప్రోత్సహిస్తూ ఎవరైతే ప్రశ్నిస్తూ విద్యను అందిస్తూ ఉంటారో వాళ్ళను అణచివేయాలనే ఒక ధోరణి ఇలా ఈ ధర్నాకు ముఖ్య కారణంగా ఉన్నది. ఆయన మానసిక ధోరణి అనేది ఇలా మమ్మల్ని మానసిక క్షోభకు గురి చేస్తూ ఉన్నది. ఆయన విద్యారంగంలో ఉపాధ్యాయుల పట్ల అనుసరిస్తున్నటువంటి ఒక దుర్మార్గ విధానాలు, ఉపాధ్యాయుల పట్ల కరుణ చూపించాల్సినటువంటి కఠినత్వం చూపిస్తూ, ఒక దయాగుణం చూపించాల్సినటువంటి దుర్మార్గమైన విధానం చూపిస్తూ ఇలా అణచివేతకు గురి చేస్తూ ఉన్నారు. ఎవరైతే సక్రమంగా పనిచేస్తూ ఉన్నారో ఆ పనిచేసేటువంటి ఉపాధ్యాయుల పట్లనే ఓ నిరంకుశ దుర్మార్గమైన విధానాలు అమలు చేస్తూ ఉన్నాడు. చిన్న చిన్న వాటికే సస్పెండ్ చేస్తూ మానసిక క్షోభ గురి చేస్తే ఇలా విద్యార్థుల ముందుకు వెళ్ళి మళ్ళీ మేము ఎట్లా పాఠాలు చెప్పగలుగుతాం? ఒక పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయుడు ఒక చిన్న కారణం చేత సస్పెండ్ అయినప్పుడు ఆ సస్పెండ్ అయినటువంటి ఉపాధ్యాయుడు మళ్ళీ రీఇన్స్టేట్ అయ్యి ఆ పాఠశాలకు వెళితే ఆ విద్యార్థులు ఆ ఉపాధ్యాయుని పట్ల ఎటువంటి మానసిక ధోరణులు ప్రదర్శిస్తూ ఉంటారు, ఆ ఊరు గ్రామ ప్రజలు ఎలాంటి మానసిక ధోరణులు ప్రదర్శిస్తూ ఉంటారు, వాళ్ళ బంధువర్గము లేకుంటే ఆయనకు స్నేహితులు వీళ్ళందరూ కూడా ఏ విధమైనటువంటి మానసిక క్షోభ గురి చేస్తూ ఉంటారు అనేటువంటి ఒక సత్యం ఈయనకు తెలియాల్సి ఉన్నది. కాబట్టి ఈయన పెద్ద పెద్ద తప్పులు చేస్తూ తప్పించుకుంటున్నటువంటి వాడికి సస్పెండ్ అంటే ఏందో ఈ యొక్క పరిణామాలన్నీ తనకు తెలియాలి. ఖచ్చితంగా ఆయన ఒక దుర్మార్గులు పడుతూ దుర్మార్గంగా విధానాలు పనిచేస్తున్నటువంటి DO అక్రమాలను విచారణ జరిపి ఇప్పటికే దాదాపుగా అనేక సార్లు ఈయన మీద రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. ఏ విద్యాధికారి అయినా కూడా 3 సంవత్సరాల కంటే ఎక్కువ కాలం పనిచేయకూడదు అనేది ఒక నిబంధన. కానీ ఈయన బదిలీ చేసినప్పుడల్లా ఏదో ఒక మంత్రిని పట్టుకొని వాళ్ళ కాలేజీలో వాడి మళ్ళీ ఇక్కడికే రీఇన్స్టేట్ అయ్యి ఇక్కడ ఉన్నటువంటి ఆ ఉపాధ్యాయులను, ఉద్యోగులు అందరినీ వేధించడం జరుగుతూ ఉన్నది. ఇది మంచి పరిణామం కాదు, ఇది ఒక తీవ్రమైన పరిణామంగా మేము భావిస్తూ ఉన్నాం. ఇలా అనేక వినతి పత్రాల వల్ల, అనేక వినతుల ద్వారా ఇచ్చినప్పటికీ ప్రభుత్వాలు స్పందించలేదు. ఇలా వాళ్ళ స్పందన కరువైనందునే ఇలా ఉద్యమం ప్రజాస్వామ్య పద్ధతుల్లో ధర్నా అనేటువంటి కార్యక్రమం ఎన్నుకోవడం జరిగింది. ఈ రోజు కనుక ప్రభుత్వాలు స్పందించకపోతే ఇది నిరంతరంగా అనేక రూపాల్లో కొనసాగిస్తామని చెప్పి హెచ్చరిక చేస్తూ ముగిస్తాం. టిపిటిఎఫ్ రాష్ట్ర కార్యదర్శి మాడుగుల రాములు.
కరీంనగర్ DO Janardhan Rao మా జిల్లాకు వచ్చిన నుంచి మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. నా పేరు తూముల తిరుపతి, డిటిఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి. కోవిడ్ సమయంలో అసలు పాఠశాల అసెంబ్లీ లేని సమయంలో 9:31కి మా పాఠశాలకు వచ్చి 16 మంది, అందులో ఒకరు నాన్ టీచింగ్, వారికి ఆబ్సెంట్ వేశారు. మీరు ఏ రూల్ ప్రకారం ఆబ్సెంట్ వేశారు సార్? 9:31కి వారు 9:31కి వేశారు. మాకు 9:35 వరకు 16 మందికి ఇద్దరు లీవ్లో ఉన్నారు, ముందే ఇన్ఫర్మేషన్ చెప్పారు. మిగతా 14 మంది హాజరయ్యారు. వారి ముంగట స్వీపింగ్ చేస్తున్నటువంటి నాన్ టీచింగ్ కూడా ఆబ్సెంట్ వేశారు. అంటే 9:31 అంటే టీచర్లు అనేవాళ్ళు పావు గంట పాఠశాలకు ముందు రావాలి కదా. మేమేమన్నామంటే పాఠశాల అసెంబ్లీ లేదు, కోవిడ్ సమయము, 9:40 ఒకవేళ పాఠశాల అసెంబ్లీ ఉన్నప్పటికీ కూడా 9:45 టైము అయిన తర్వాత హాఫ్ డే సీఎల్, ఎవరైతే అసెంబ్లీకి రాలేదో వాళ్ళకి హాఫ్ డే సీఎల్ అని ప్రభుత్వ ఉత్తర్వులు ఉన్నాయి సార్, ఇలా వేయడం తప్పు అని మేము వెంటనే ఆర్జేడీకి రిపోర్ట్ చేస్తే మళ్ళీ అందరి కూడా సంతకాలు పెట్టించిన పరిస్థితి. తనకు ఏది తోస్తే అది తనకు, అంటే అప్పటికి వారు ట్రాన్స్ఫర్ అవుతారని, ట్రాన్స్ఫర్ కాకపోవడం వల్ల తన మీద కంప్లైంట్ చేసిన సంఘాలలో భాగంగా నేను కూడా ఉన్నాను కాబట్టి నన్ను ఏదో దొరకబట్టాలని నేను అదే రోజు అడిగాను. సార్, మీరు ఒక మండలానికి వెళ్ళి ఆ పాఠశాలలో 11:35 కూడా లీవ్ లెటర్ లేని సార్, నువ్వు మెసేజ్ లేని సార్, నువ్వు వాట్సాప్ లేని సార్, నువ్వు ఫోన్ కాల్ లేని సార్కు ఐజే డిఓగా మీరు సిఎల్ వేశారు. DO గారికి పాఠశాలలో సిఎల్ వేసే అధికారం లేదు, అది కూడా చిన్న విషయం కూడా తెలియదా? అంటే మీకు అస్మదీయులైతే ఒక రకంగా, మీకు పడని వారైతే ఒక రకంగా, అయినా మా ఒక పాఠశాలకు 12 సార్లు రావడం ఏంటి? జిల్లాలో ఎన్ని పాఠశాలలు ఉన్నాయి, అన్ని పాఠశాలలు మీరు ఒకసారి మొత్తం వెళ్ళారా? ఇది అడగడం జరిగింది. ఇలా ఉంటాయన్నమాట అనాలోచితంగా. మరి ఇప్పుడు సమయం ఎంత అయింది, ఏదైంది చూడకుండా వారికి పాఠశాలకు వెళ్ళారంటే ల్యాప్టాప్ వేసుకొని మంది మార్బలంతో ఏం చేస్తారంటే అక్కడిదక్కనే ఒక మెమోలు కొట్టడం. మెమోలు కొడితే పైన సబ్జెక్ట్లో ఒక పేరు ఉంటుంది, మ్యాటర్లో ఒక పేరు ఉంటుంది, కిందికి వచ్చే వరకు ఒక పేరు ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది అతని ధోరణి. అదేవిధంగా ఏ పని కానీ కార్యాలయంలో కనీసం 3 నెలలు, ఒక స్పెసిమన్ సిగ్నేచర్ కావాలంటే వారం రోజులు, ఒక ఎన్ఓసి కావాలంటే నెల రోజులు, ఒక రిటైర్మెంట్ లెటర్ కావాలంటే 3 నెలలు 4 నెలలు. మేము ఎన్నోసార్లు ప్రాతినిధ్యం చేశాము. మౌఖికంగా కూడా మొన్న మొన్న ఇటీవల కూడా చెప్పాం. ఆర్జేడీ గారు 1 ఇయర్కి సంబంధించినటువంటి రిటైర్మెంట్ ఉత్తర్వులు ముందే ఇస్తున్నారు, మీరు కనీసం 6 నెలలు ఇవ్వండి, ఉపాధ్యాయులు ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే జీపీఎఫ్ ఒక 6 నెలల ముందే మేము ఫైనల్ పేమెంట్కు సబ్మిట్ చేసుకోవాలి రిటైర్ అయ్యే వాళ్ళంటే కూడా ఇప్పటి వరకు దాని మీద ఉలుకు లేదు పలుకు లేదు. ఇస్తామండి ఇస్తామండి, నిన్న అడిగితే కూడా నవంబరు ఈ ఎండింగ్ వరకు ఇస్తామని, డిసెంబర్లో రిటైర్ అయ్యే వరకు నవంబర్లో అప్లై చేసుకుంటే చాలా ఆలస్యం అవుతుంది. ఏదైనా వారు మొత్తంగా ఉపాధ్యాయుల పట్ల ఆయనకు చాలా విద్వేషం ఉన్నది, ఇది వాస్తవం. ఆఫీసులో దొరకరు, అసలు 4 నుంచి 6 గంటల వరకు ఆఫీస్లో ఉండాలి. ఏ రోజు సందర్శన కార్యాలయం డీసీఈబీలోనో, సైన్స్ మ్యూజియంలోనో, కరీంనగర్ ఎంఆర్సీలోనో, లేదా ఇప్పుడైతే మానకొండూరు ఎంఆర్సీలో ఈవినింగ్ రాత్రిళ్ళు ఉంటారు వారు. మేము 12 సార్లు వారి మీద నిఘా పెట్టాం. మీటింగ్ మేము ఎప్పుడైనా ఆఫీస్కి వెళ్ళి దొరకక దొరకక ఏదైనా ఒకరోజు ఆఫీస్లో ఉన్నట్లయితే వారు ఏం చేస్తారంటే, కలెక్టర్ మీటింగ్ ఉందండి, కలెక్టర్ మేము మమ్మల్ని చూడగానే లేచి వెళ్తారు. ఇలా కలెక్టర్ మీటింగ్ ఎన్నిసార్లు వెళ్తారో మేము నిఘా పెడితే మేము 12 సార్లు కలెక్టర్ మీటింగ్ అని చెప్తే ఒకే ఒకసారి కలెక్టర్ గారితో మీటింగు, ఇంకొకసారి కలెక్టర్ గారి క్యాంప్ కార్యాలయం 10 సార్లు వారు వాళ్ళ ఇంటికే వెళ్ళారు. ఏ రోజు ఉదయము ఏ పాఠశాలలో అసెంబ్లీ సమయంలో ఉండరు, ఆఫీసుకు టైముకు రారు. ఎప్పుడైనా వారు వారి రిజిస్టర్లో, వారి అటెండెన్స్ రిజిస్టర్లో వారి సంతకాలే ఉండయి. ఎందుకు ఉండాయంటే వారు రెగ్యులర్గా రారు కాబట్టి, ఉండరు కాబట్టి. ఒకరోజు వచ్చి ఒకరోజు రాకుంటే ఏం రాసుకోవాలనో అర్థం కాక ఎప్పుడు టూర్లలోనే రోజు ప్రతి రోజు పాఠశాలలు సందర్శించినట్లు నమోదు చేసుకోవడానికి 4 గంటలకు వెళ్ళి 6:30 7 గంటల వరకు ఏమైనా అంటే కలెక్టర్ గారు మా కార్యాలయానికి వచ్చినట్లయితే మేము వెళ్ళమంటామా, 6 అయినా 8 అయినా ఉంటాం కదంటే, మీరు జిల్లా కేంద్రంలో ఏసీ రూములలో రివాల్వింగ్ చైర్లలో కూర్చోండి, నువ్వు 6 నుంచి ఉండయ్యా 8 నుంచి ఉండు, మాకేం బాధ మాకేం కడుపు నొప్పి. పాఠశాల మాత్రం 4:15 వరకే జరుగుతుంది, 5 గంటల వరకు ఉండు, మేము వద్దంటలేము. కానీ 6, 6:30 అయింది, ఉపాధ్యాయులకు బస్సులు వెళ్ళిపోతాయి, ఒక నిర్ణీత సమయంలో మాత్రమే బస్సు దొరుకుతుంది. కాబట్టి ఇలాంటి ఎక్కడికి వెళ్ళినా మెమో దాదాపు ఒక 1200 మందికి ఇప్పటి వరకు మెమోలు ఇచ్చి ఉంటాడు. ఒక పాఠశాలకు వెళ్ళి యూనిఫామ్ లేదని అందరి క్లాస్ టీచర్లకు, పీఈటీ సారుకు, ప్రధానోపాధ్యాయునికి మెమో ఇస్తాడు. మరి ఆ క్లాసులలో ఇప్పుడు మొత్తంగా యూనిఫామ్ వేసుకొచ్చిన క్లాసును కూడా ఆ టీచర్ కూడా ఇస్తూ ఉంటారు. దాంట్లో ఎవరికి ఇస్తున్నా ఎవరికి అనేది తనకు ఏముండదు, అందరికీ ఇస్తే భయపడతారు. ఒక బెదిరింపు ధోరణి. వారు తప్పు అయితే ఒక రకంగా ఉంటారు, వారు తప్పు కాకుండా ఒక రకంగా ఉంటారు. చిన్న చిన్న కారణాలతోటి సస్పెన్షన్ చేయడం, అసలు ఒక ఉపాధ్యాయుని సస్పెండ్ చేయడం అంటే అది పనిష్మెంట్ కాదు కావచ్చు సీసీఏ రూల్స్ ప్రకారం, కానీ అదొక సోషల్ పనిష్మెంటు. ఒక పేరున్నటువంటి ఉపాధ్యాయునికి, ఒక మంచి ఉపాధ్యాయుని ఇటీవల సస్పెండ్ చేసిన టీచర్లు అందరూ కూడా చాలా మంచి టీచర్లు. వాళ్ళు స్పౌజ్కు దూరంగా ఏం కోరుకోలేదు, వాళ్ళు జీవో 5కు పరిధిలోనే కోరుకున్నారు. కానీ ఒక 10 మంది దూరం కోరుకున్న వాళ్ళను, బస్సు సౌకర్యం మంచిగా ఉన్న కోరుకున్న వాళ్ళను వదిలిపెట్టి అది మరి దాంట్లో ఏ ప్రలోభాలకు లొంగారో, ఎవరి ఫోన్ల ద్వారా లొంగారో, మరి తనకు ఉండేటువంటి తన సోపతి ఉండే ఎంఈఓ ద్వారా మరి ఏం జరిగిందో తెలియదు. కానీ 10 మందిని వదిలిపెట్టి వారు 7గురి మీద మంచి ఉపాధ్యాయుల మీద చర్యలు తీసుకున్నారు. మరి ఈరోజు ఆ చర్యలు తీసుకుంటే ఏమున్నది? మరి సస్పెన్షన్ చేసి రీఇన్స్టేట్ మరి అదే పాఠశాలలో ఇచ్చారు. అంటే వాళ్ళు తప్పు చేయలేదనే కదా అర్థం. కాబట్టి అంటే తప్పులు లేకున్నా భయభ్రాంతులకు గురి చేయాలి. ఇటీవల కాలంలో వేసవి సెలవుల్లో ఇద్దరు ఉపాధ్యాయులు, అసలు వేసవి సెలవుల్లో టీచర్లు ఉంటారా అండి? అందులో ప్రైమరీ స్కూల్లో ఉండాల్సిన అవసరం, హై స్కూల్లో అంటే కనీసం 10వ తరగతి పరీక్షల నిమిత్తం ఉంటారు. కానీ మరి వేసవి సెలవులో ప్రైమరీ స్కూల్లో వాళ్ళకి ఎలాంటి ఈఎల్స్ రావు. మా టీచర్లకు మొత్తంగా వేసవి సెలవుల్లో పని చేస్తే ఈఎల్స్ వస్తాయి వేసవి సెలవులు ఉన్న కాలంలో. కాబట్టి మాది వెకేషన్ డిపార్ట్మెంట్, ఎవరు ఉండాల్సిన అవసరం లేదు, హెడ్ క్వార్టర్లో ఉండాల్సిన అవసరం లేదు సెలవుల్లో. కానీ వారు వేసవి సెలవుల్లో సంచార జాతుల వారు ఉంటున్నారని అసలు పనికి అక్కడ ఆ టీచర్ పని చేస్తలేదు. డిప్యుటేషన్ మీద ఉన్నటువంటి టీచర్ను సస్పెండ్ చేయడము ఎంత విచారకరము. మరి ఏమైనా ఉన్నతాధికారుల పేరు చెప్తారు, note of the collector, approval of the collector, approval of the DSC, note orders ఇది పెట్టి మొత్తంగా ఈ మధ్య మా జిల్లాలో ఆయన వచ్చిన కాడ నుంచి ఇటీవల కాలంలో చిన్నదానికి పెద్దదానికి సస్పెన్షన్. మరి ఆ సస్పెన్షన్ చేయడం వల్ల మరి వాళ్ళు మరి ఏదైనా నాయకుల ద్వారానో లేదా మరి ఎంఈఓల ద్వారా ఏం జరుగుతుందో తెలియదు. కానీ వారి సస్పెన్షన్ సెటిల్మెంట్ చేయడు. మరి అది ఏ ప్రలోభాలకు మరి ఏ వారి అవసరాలు ఏం తీర్తలేవో మరి వాళ్ళ సస్పెన్షన్ పీరియడ్ రెగ్యులేట్ చేయడంలో చాలా తాత్సారం చేస్తాడు. ఒక టీచర్ అంటే గౌరవభావం లేదు, సంఘ నాయకులు అంటే గౌరవభావం లేదు, ఆఫీసులో ఎవరు సరిగా ఉండరు. ఒక్కొక్క ఫైలు 3 నెలలు, 4 నెలలు, సంవత్సరాల తరబడి కూడా ఉన్నాయి. మెడికల్ రియంబర్స్మెంట్ విషయంలో ఒక ఉపాధ్యాయునికి మెడికల్ రియంబర్స్మెంట్ మరి కోవిడ్ సమయంలో కనుక వారికి శాంక్షన్ అయ్యి వస్తే రిమార్క్స్ కాల్ఫర్ చేస్తే ఇప్పటి వరకు పంపించారు, 2.5 సంవత్సరాల నుంచి పెండింగ్లో పెట్టారు. ఇలాంటి అనేక ఉన్నాయి. వారు తప్పులు చేస్తారు. మేము తప్పులు జరిగినప్పుడు వాటిని సరిదిద్దుకోండి సార్, పదోన్నతుల్లో తప్పులు జరిగితే డిఎస్సికి రాయండి, క్లారిఫికేషన్ తెప్పియండి, వాళ్ళకు పదోన్నతులు ఇవ్వండి. ఎస్సీ రోస్టర్ మిస్ అయినా, అదే పీటీలో అప్గ్రేడేషన్లో మిస్ అయినా అంటే అది ఇప్పటి వరకు చర్యలు. ఈ ధర్నా నోటీస్ ఇచ్చిన అనంతరం తూతు మంత్రంగా వారి పేర్లు ఏదో పంపి వీళ్ళు నన్ను బాగా బలవంతం చేస్తున్నారు, అందువల్ల నేను మీకు పంపుతున్నా అని డైరెక్టర్ గారికి ఆ పని కాకుండా పంపారు. కాబట్టి ఇలాంటి డిఓను సస్పెండ్ చేయాలి. ఎందుకంటే వారు ఈ జిల్లాలో ఉంటూ అతనికి విచారణలు పెండింగ్లో ఉన్నాయి. వారిని సస్పెన్షన్ చేసి క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలి. వారి సస్పెన్షన్లో ఉంచి విచారణ జరపాలని మేము డెమోక్రటిక్ టీచర్స్ ఫెడరేషన్ తరఫున టీపీటీఎఫ్ పక్షాన కూడా ఈ ధర్నా శిబిరం నిర్వహిస్తున్నాం. ఈ ధర్నా శిబిరం నుంచి డిమాండ్ చేస్తున్నాం. నా పేరు తుమ్మల తిరుపతి, డిటిఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి.
Why Umarani, GHM. నేను ఇదివరకు కూడా ఈ జనార్దన్ రావు DO గారి చాలా విషయాలలో ఫైట్ చేయడం జరిగింది. అయినా కూడా ఆయన వైఖరిలో ఏ మాత్రం మార్పు రావడం అనేది జరుగుతలేదు. అనవసరంగా ఉపాధ్యాయులను భయభ్రాంతులకు గురి చేయడం జరుగుతుంది. మొన్నటి బెస్ట్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ధర్నా యొక్క మెయిన్ కాన్సెప్ట్ ఏంటిది అని అంటే, ఉపాధ్యాయులు ట్రాన్స్ఫర్స్లో 24 ట్రాన్స్ఫర్స్లో మనం వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవడం జరిగింది. ఎస్జిటీలకు వాస్తవంగా ఒకటే రోజు టైం ఇచ్చిర్రు. వాళ్ళు 600, 700, 1000 వరకు ఇచ్చుకున్నారు. అయినా కూడా ఆప్షన్స్ ఇచ్చుకున్నారు. రేపు తెల్లారి మనకి ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఆర్డర్స్ తీసుకొని జాయిన్ అయ్యారు. అయితే మరి వాళ్ళకు ఎందుకు ఆలోచన వచ్చిందో, ఏం జరిగిందో కానీ స్పౌజులో ఒక 17 మంది తప్పు చేసిండ్రు అని సారు వీళ్ళకు ఒక షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. షోకాజ్ నోటీస్ ఇస్తే కనుక వీళ్ళు జవాబులు ఇచ్చిండ్రు. జవాబులు ఏంటంటే, మేము కరెక్టే ఇచ్చుకున్నాము, మాకంటే ముందు నెంబర్ వాళ్ళకి సారు షోకాజ్ నోటీసులో కొన్ని పేర్లు ఇచ్చిండ్రు, మీరు ఈ విలేజ్ ఎందుకు పెట్టుకోలే, ఈ విలేజ్ ఎందుకు. అప్పుడు మాకంటే ముందు నెంబర్ వాళ్ళకే అది వెళ్ళింది కాబట్టి వెబ్ ఆప్షన్లో మాకు అవకాశం రాలేదు అని వీళ్ళు షోకాజ్ నోటీసుకు ఆన్సర్ ఇచ్చిండ్రు. ఆన్సర్ ఇచ్చిన తర్వాత కూడా సాటిస్ఫై కాక మళ్ళీ ఏడుగురు ఉపాధ్యాయులకు సస్పెండ్ చేయడం అనేది జరిగింది. అది ఏంటిదంటే సస్పెండ్ చేయడంలో ఏమాత్రం కూడా కారణం లేదు. ఏంటంటే ఏదో ఒక రీజన్ పెట్టి మిగతా ఉపాధ్యాయులు కూడా భయభ్రాంతులకు గురి చేయడం అన్నట్టు. ఈ షోకాజ్ సస్పెండ్ చేసి అది దీపావళి రేపనగా ఒక మహిళా ఉపాధ్యాయురాలు వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు ఏంటంటే అసలు మేము ఏం తప్పు చేయలేదు, ముఖ్యంగా సెన్సిటివ్ ఉంటారు. అట్లా అకారణంగా 10 రోజులు సస్పెండ్ చేసి మన యూనియన్లు అన్నీ బాగా ఫోర్స్ చేయడం వలన మళ్ళీ వాళ్ళకు 10 రోజుల తర్వాత ఈ ఏంటంటే మళ్ళీ అదే స్కూల్ ఇవ్వడం జరిగింది. నువ్వు తప్పు చేసినావు అన్నప్పుడు ఆ స్కూల్ ఇవ్వద్దు, మరి మళ్ళీ అది రూల్ ప్రకారం కరెక్టే అని అదే స్కూల్ ఇవ్వడం వలన ఈ ఉపాధ్యాయులు ఎట్లా ఏమవుతున్నారు అంటే ఈ 10 రోజులు ఆ పీరియడ్ మాకు ఏం చేస్తారు, మా తప్పు లేదు కాబట్టి అది ఖచ్చితంగా ఆన్ డ్యూటీగా పరిగణించాలి. అసలు ఫస్ట్ మాకు సస్పెండ్ చేయడానికి లేనే లేదు, మేము కరెక్టే ఉన్నాము, మేము మానసిక క్షోభను అనుభవించినాం, దీనికి ఏం జవాబిస్తారు అని నిన్న మన టీపీటీఎఫ్ డిటిఎఫ్ వాళ్ళు నిన్న చర్చలకు పిలిచిండ్రు. చర్చలకు పిలిస్తే వీళ్ళు అడిగిన వాటికి అన్ని సమాధానాలు ఇచ్చిండ్రు. లాస్ట్ టైంలో ధర్నా క్యాన్సిల్ చేసుకుందాం అనే సందర్భంలో మనం చెప్పిన ఆన్సర్ కూడా ఒక్కటి కూడా మళ్ళీ కాదు అని చెప్పేసరికి రాత్రికి రాత్రి ఈరోజు ఈ ఏడుగురు ఉపాధ్యాయుల తరపున మనం ధర్నాకు దిగడం అనేది జరిగింది. ధర్నా సక్సెస్ఫుల్గా నిర్వహించడం. ఇది కనుక వాళ్ళు సరిగైన సమాధానం రాకుంటే ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో చేపట్టడం జరుగుతుంది మా యూనియన్ల తరపున.